అందరికీ నమస్కారం. Welcome to news local. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు గురువారం మండపేట మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి జెండా వందనం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల పుణ్యఫలం మన స్వాతంత్ర్యమని, విద్యార్థులు వారి చరిత్రను స్ఫూర్తిగా చేసుకుని భావి భారత పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పట్టణంలోని పలు ప్రాంతాల్లో జెండా ఎగురవేసి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు రెడ్డి రాజాబాబు, గంగాధరం, కమిషనర్ బి రాము తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మరి మున్సిపల్ ఆఫీస్లో అలాగే స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజున గర్వంగా చెప్పుకునే రోజు అని చెప్పాలి. గాంధీ, అలాగే భగత్ సింగ్, నెహ్రూ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, అలాగే సీతారామరాజు ఎంతో మంది ప్రాణానికి ప్రాణత్యాగం చేసి వాళ్ళ జీవితాలని మన దేశం కోసం అర్పించిన త్యాగమూర్తులు ఈ త్యాగ ఫలమే ఈ స్వతంత్ర దినోత్సవం. అలాంటి రోజున మనం అందరం కూడా దేశానికి మంచి పని చేసే విధంగా మనం అందరం ఉండాలి. యువత ముందుగా ప్రతి ఒక్కరూ కూడా త్యాగమూర్తుల జీవిత చరిత్రను చదువుతూ ముందు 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 బాటగా వెళ్ళి దేశానికి మనం ఏం చెయ్యాలి అనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మరి మన భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చి రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు యువత చదువుకుంటేనే ఎంతో భవిష్యత్తు బాగుంటది. ప్రతి ఒక్కరూ కూడా చదువుకొని మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ కూడా మన మండపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఆ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.